అండి, నేను మీ సబితా రాజునండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు విషయం ఏంటంటే, నేనైతే నా శారీస్ని అయితే డ్రై వాష్కి ఇచ్చాను. ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్స్, ఇక ఫంక్షన్స్ స్టార్ట్ అయ్యాయి కదా. ఇంకా నా పట్టు శారీస్ అన్ని కూడా, నా మ్యారేజ్ శారీస్ అవన్నీ కూడా నేను డ్రై వాష్కి ఇచ్చాను. చాలా బాగా చేశారు వాళ్ళ సర్వీస్. చూసేసేద్దాం.
నేనైతే డ్రై వాష్ అయితే Washmart అనే వాళ్ళకైతే ఇచ్చాను. వాళ్ళ సర్వీస్ అయితే ఇంటికి వచ్చే మన ఇంటికి వచ్చే వాళ్ళైతే తీసుకెళ్లారు. నేను ఒక కాల్ చేస్తే చాలు వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు. మీకు కూడా ఇప్పుడు నేను సర్వీస్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను, చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడే శారీ షాప్ నుండి అయితే తీసుకొచ్చిన విధంగా అయితే ఉంది. ఇక్కడైతే నాదైతే శారీస్ అయితే దట్టిగా ఉంటాయి అన్నమాట. అంటే నేను చాలా కిందికి కట్టడం వల్ల ఈ ఫాల్స్ అనేది అంతా మొత్తం మురికి మురికిగా ఉంటుంది. కానీ చాలా క్లీన్ అండ్ నీట్ అండ్ క్లీన్గా చేసి ఇచ్చారు. చూడండి, ఇప్పుడే నేనైతే షాప్ నుండి తీసుకొచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది ఇవి చూడంగానే నాకైతే.
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే చాలా నచ్చాయి. ఇప్పుడే నేను షాప్ నుండి తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఇదైతే నేను ఒకటి ఇక్కడ ఐరన్ చేసినప్పుడైతే ఈ ప్లేస్లో అయితే మొత్తం ఇది అయిపోయి ఉండే, మొత్తము ఇలా ఇలా దగ్గరికి అయితే వచ్చి ఉండే. నేను ఐరన్ బాక్స్లో చేసినప్పుడు అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే అనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మీకు కూడా కావాలంటే వాళ్ళ నంబర్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఫైవ్ శారీస్, ఒక వన్ హాఫ్ శారీ ఇచ్చాను. ఇది కూడా అయితే చాలా ముడత ముడతగా ఉండే ఇదైతే ఈ శారీ. చూడండి ఎంత నీట్గా చేసి ఇచ్చారో, నాకైతే చాలా నచ్చింది వీళ్ళ సర్వీస్ అయితే. ఈ హాఫ్ శారీ అయితే ఈ క్లాత్ అయితే చున్నీ అయితే ఇలా వేసేయంగానే మొత్తం దగ్గరికి వచ్చిన ఉండే అనమాట, ఇలా మొత్తము. కానీ నీట్ క్లీన్గా చూడండి ఫ్రెండ్స్. బ్లౌజెస్ కూడా ఇచ్చాను. బ్లౌజెస్ కూడా కొత్త వాటిలాగా ఇప్పుడే స్టిచ్ చేసినట్టుగా అనిపిస్తుంది. పట్టు శారీస్కి అయితే మనము అంటే ఇలా వాష్ చేయలేం కాబట్టి వాళ్ళే నీట్గా వాష్ చేసి ఇస్తారు. నేనైతే వీళ్ళ దగ్గర అయితే ఫస్ట్ టైం, వేరే దగ్గర ఇచ్చాను ఇంతకుముందు, కానీ వీళ్ళ దగ్గర అయితే ఇదే ఫస్ట్ టైం అయితే ఇచ్చాను నేను. ఇదైతే హాఫ్ శారీ అయితే కింద అయితే చాలా గట్టిగా ఉండే ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఫస్ట్ కుట్టించుకున్న దానికన్నా ఎక్కువగా అందంగా అనిపిస్తుంది నాకైతే, చాలా బాగుంది. చూడండి ఎంత నీట్గా అయిందో. ఇదంతా ఇలా ఉండే హాఫ్ శారీ మొత్తం అయితే.
ఇప్పుడే కొనుక్కున్నట్టుగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఇదొకటి నాకు ఎక్కువగా అంటే ఇది అనిపించింది అయితే ఈ శారీ అయితే నేను అయిపోయింది దీని సర్వీస్ అనుకున్నాను, కానీ ఇదైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఈ శారీ అయితే చాలా క్లీన్గా వచ్చింది. ఇదొకటి, ఇది ఇది కూడా చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే వాళ్ళ నంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఒక్కసారి వాట్సాప్లో హాయ్ పెడితే వాళ్ళే కాంటాక్ట్ అవుతుంటారు ఫ్రెండ్స్. వీళ్ళది వచ్చేసి Washmart Pragathi నగర్లో ఉంటారు. వీళ్ళది సర్వీస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పటి వరకు అయితే నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నాకైతే కొత్త ఒక ఆప్షన్ అయితే వచ్చింది, జాయిన్ బటన్ అయితే వచ్చింది. ప్లీజ్ నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Join అయ్యి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ కానీ, మోటివేషనల్ కానీ, మళ్ళీ స్టైల్, కుకింగ్, ఆల్రౌండర్ అన్ని వీడియోస్ చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాను. కామెడీ కూడా వీడియోస్ ఇప్పటి నుండి రాబోతున్నాయి. ఇప్పటివరకు అయితే నా ఛానల్ ఏదైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్, Instagram అకౌంట్ కూడా ఫాలో కండి, కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అండ్ నా Telegram ఛానల్ ని కూడా జాయిన్ కండి. అక్కడైతే మంచి మంచి గిఫ్ట్స్ అయితే మీకోసం అయితే ఉన్నాయి. ఎవరైతే నా ఫాలో అయ్యి నా వీడియో చూసిన వాళ్ళు కన్ఫర్మ్ గా నా Instagram అకౌంట్ అండ్ సబ్స్క్రైబ్ అయ్యి Telegram ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకైతే కన్ఫర్మ్ గా గిఫ్ట్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ మోర్ వీడియోస్ కోసం. Thank you so much. Bye bye.